మామ లైట్ మామ ఇవన్నీ తెలుసుకుని ఫేక్ డాక్యుమెంట్స్ అని నిర్ధారించుకున్న తర్వాతనే ఈ ఏవైతే రిజిస్టర్ చేశారో అవన్నీ కూడా రద్దుపరిచారు. రద్దుపరిచి తిరిగి ఆ ఆస్తిని మా నాన్నగారికి రావడం జరిగింది.
ఎంతమంది రిజిస్ట్రేషన్ చేశారు? రిజిస్ట్రేషన్
ముగ్గురండి. కర్నూలు ఫస్ట్ కర్నూలు కర్నూలు టౌన్ లో కర్నూలు సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఒక డాక్యుమెంట్, సెకండ్ డోన్ టౌన్ లో ఒకటి సేల్ డీడ్ డాక్యుమెంట్, థర్డ్ ప్యాపిల్లో ఒక రెండు డాక్యుమెంట్లు. కానీ ఇక్కడ నాకు సహకరించింది కూడా ఈ ఈ విషయాలని వ్యవహారాలని ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకున్న ఒక ఏకైక వ్యక్తి అంటే మన డోన్ టౌన్ సబ్ రిజిస్టర్ గారు. ఆయన సాయం చేయబట్టే ఇవాళ తిరిగి నా ఆస్తి నాకు వచ్చింది. అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, సన్ ఆఫ్ కే లక్ష్మీనారాయణ. నేను రాజమండ్రిలో ప్రైవేట్ కంపెనీ నందు ఉద్యోగం చేస్తున్నాను గత పది సంవత్సరాల పాటు. గడిచిన కొంతకాలంలో మా తమ్ముడు అయినటువంటి కె లోకేష్ బాబుకి మాకు ఆస్తి గురించి కొంత వివాదం నెలకొనడం జరిగింది. ఆ విషయం గురించి ఎన్నో సందర్భాల్లో బంధువులు కానీ డిపార్ట్మెంట్ వారు కానీ ఎన్నో రకాలుగా హెచ్చరించినా కూడా అబ్బాయి సరైన ప్రవర్తన మార్చుకోలేకపోయాడు. రీసెంట్ గా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇక్కడ డోన్ టౌన్ లో ఒక మాకు ఒక స్థలం ఉండేది, తొమ్మిది సెంట్లు. ఆ స్థలాన్ని మా నాన్నగారు ప్రమేయం లేకుండా, ఆయన ఇష్టం లేకుండా మా నాన్నగారి పేరు మీద ఉన్న ఆ స్థలాన్ని ప్రైవేట్ అటెండెన్స్ పేరుతో వేరే వ్యక్తుల ద్వారా ఫేక్ రిజిస్ట్రేషన్ చేశాడు. అది తెలుసుకున్న మేము రాజమండ్రిలో మాతో పాటు కాపురం ఉంటున్న మా నాన్నగారిని రాజమండ్రి నుంచి కర్నూలు సబ్ రిజిస్టర్ ఆఫీస్ తీసుకొచ్చి అక్కడ కంప్లైంట్ చేయంగా వాళ్ళు తప్పు ఒప్పులు తెలుసుకున్న తర్వాత వెంటనే ఆ రోజే ఆ గిఫ్ట్ డీడ్ ఏదైతే దాన విక్రయం చేశారో అది క్యాన్సిల్ చేశారు. మేము అంతటితో మా ప్రాపర్టీ మాకు వచ్చింది కదా అని గతంలో ఇలాగ మీడియాకి కానీ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయాము. కానీ అదే సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఆ జూన్ నెలలో ఇదే మా తమ్ముడు కె లోకేష్ బాబు డోన్లో మాకున్నటువంటి ఇంకొక ఆస్తి పదిహేను సెంట్లను ఫిఫ్టీన్ సెంట్స్ ఆ పదిహేను సెంట్ల స్థలాన్ని మా నాన్నగారి ప్రమేయం లేకుండా అదే సబ్ రిజిస్టర్ ఆఫీస్ కర్నూలులో అదే పాత సబ్ రిజిస్టార్ తో మా నాన్నగారి ప్రమేయం ప్రమేయం ఏమీ లేకుండా ప్రైవేట్ అటెండెన్స్ పెట్టి మొత్తం ఫేక్ సంతకాలు పెట్టి ఫేక్ ఆధార్ కార్డులు సృష్టించి మా నాన్నగారు కర్నూలులో ఉన్నటువంటి దొంగ డాక్యుమెంట్ సృష్టించి ఒక గిఫ్ట్ డీడ్ రాయించుకున్నాడు. ఆ డాక్యుమెంట్ ఏదైతే గిఫ్ట్ డీడ్ రాయించుకున్నాడో ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చి గడిచిన సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఇదే ఊర్లో ఉంటున్న దారెడ్డి వెంకటరంగారెడ్డి అనే వ్యక్తికి సేల్ చేసినట్టు ఒక సేల్ డీడ్ డాక్యుమెంట్ రాశారు. వాటికి లింక్ డాక్యుమెంట్లు ఏమి వాళ్ళ దగ్గర లేక లింక్ డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయని వాళ్ళు లింక్ డాక్యుమెంట్ సృష్టించుకునే కార్యక్రమంలో మా డాడీ గారు గతంలో ఈతకోట అనితా కుమారి గారు అనే వ్యక్తి పర్సన్ కి లీజ్కి ఇచ్చారు. అలాగే శిలార్ భాష అనే వ్యక్తి కూడా లీజ్కి ఇచ్చారు. ఆ లీజ్ డాక్యుమెంట్లని ప్యాపిలి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో రద్దుపరిచే కార్యక్రమంలో మా నాన్నగారు చనిపోయినట్టు తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి మొత్తం ఫోర్జరీలు చేశారు. ఈ విషయంపై మేము గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరిగినటువంటి విషయాలన్నీ మేము సాక్ష్యాలన్నీ తీసుకొని మాకు రావడానికి ఈ సమయం పట్టింది. మా నాన్నగారేమో బెడ్ పేషెంట్, ఆయనని ప్రజెంట్ చచ్చిపోయినాడని ధృవీకరించారు. అందుకే నేను అతను బతికున్నాడని నిరూపించడం కోసం, ఒక మనిషిని బతికున్నాడని నిరూపించడం కోసం తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఇక్కడికి వచ్చి మా సమస్యని నిన్న సాయంకాలం డోన్ టౌన్ సిఐ గారు ఇంతియాజ్ బాషా గారు చెప్పుకోవడం వల్ల ఇంతియాజ్ బాషా గారు డాక్యుమెంట్ చదివిన వెంటనే చాలా విభ్రాంతికి గురై ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకొని మన టౌన్ సబ్ రిజిస్టర్ గారిని అందరినీ ఇలా జరిగిందని చెప్తే వెంటనే మొత్తం మా నాన్నగారికి తిరిగి ఆ ప్రాపర్టీ వచ్చేలాగా చేశారు. ఈ విధంగా మేము యాక్షన్ తీసుకోబట్టే మా ప్రాపర్టీ మాకు వచ్చిందని చెప్తున్నాం. ఇలాగ మా ప్రాపర్టీ మేము ఒక సంవత్సరం కాలం పాటు మా ప్రాపర్టీ ఉంది లేని భ్రమలో మేము ఉంటూ ఉండగా నిజంగా ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్ చేసే వ్యక్తులు వ్యక్తులు ఎంతో మంది సమాజంలో తిరుగుతూ ఉంటాయి. ఎవరి ఆస్తికి కూడా భద్రత భద్రత అనేది లేకుండా పోతుంది. అందువల్ల లోకేష్ బాబు తప్పుల మీద తప్పులు చేస్తూ ఫోర్జరీ మీద ఫోర్జరీ చేస్తున్నారు కాబట్టి ఆ అబ్బాయికి శిక్ష పడాలని డోన్ టౌన్ సిఐ గారికి విన్నవిస్తూ ఆయనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక మీదట ఆ అబ్బాయి నుంచి మాకు భవిష్యత్తులో ప్రాణహాని ఎక్కువ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే డోన్ టౌన్ లో ఒక పెళ్లి నిమిత్తం మేము చుట్టం చూపుతూ వస్తే మా కారు పగలు కొట్టేసి మమ్మల్ని కొట్టి చాలా ఇబ్బందులు గురి చేశారు. ఇలాంటి పరిస్థితులు చేస్తున్నాడు డోన్ టౌన్ లో వాడికి ఉన్న మనుషులు, వాడికి ఉన్న అండదండలతో మా మీద పేటరేగిపోతున్న భయంతో మేము డోన్ టౌన్ కు రావడం కూడా మానేసాం, బంధువులింటికి రావడం మానేసాం, పెళ్లిళ్లకు, చావులకు, దేళ్ళకు రాలేకపోతున్నాం. అందువల్ల డోన్ టౌన్ సిఐ గారు ఈ కేసు విషయంలో లోకేష్ బాబుపై, దారెడ్డి వెంకటరంగారెడ్డిపై, లోకేష్ బాబు బావమరుదులైనటువంటి గాజుల రమేష్, గాజుల సురేష్ వీళ్ళందరిపై సరైన యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.